పాము కనిపిస్తే చాలు ఎవరైనా భయంతో వణికిపోతారు. ఒక్కసారిగా పరుగులు పెడతారు. అరుపులు కేకలతో భయపెట్టేస్తారు. కంగారులో కొన్నిసార్లు దాని ఆగ్రహానికి గురవుతారు. మరికొందరు దాన్ని కొట్టి చంపేస్తారు. ఓ సింగరేణి ఉద్యోగి మాత్రం పాము కనిపిస్తే చాలు తనకు ఫోన్ చేయమంటున్నాడు. సర్పంతో సలాం కొట్టించుకుని కాసేపు సయ్యాటలాడనంటున్నాడు.
ఇతని పేరు శ్రీనివాస్. సింగరేణి సంస్థలో ఉద్యోగి. సొంత ఊరు ఖమ్మం జిల్లా కొత్తగూడెం. అక్కడి నుంచి బదిలీపై ఆదిలాబాద్ జిల్లా మందమర్రికొచ్చాడు. పాములు పట్టడం ప్రవృత్తిగా మార్చుకున్నాడు. పాము కనిపిస్తే చాలు ఓ స్నేహితుడు దొరికినట్లుగా భావిస్తాడు. చాకచక్యంగా సర్పాన్ని పట్టుకుని సురక్షితంగా అటవీ ప్రాంతానికి చేరుస్తాడు. పాములు పట్టాలనే ఆలోచనకు ఓ ఘటన కారణమని శ్రీనివాస్ చెబుతున్నాడు.
మెత్తలో పాము దూరి నైట్ పూట పండుకున్నప్పుడు ఒక ఫోర్ మెంబర్స్ని స్నేక్ బైట్ జరగడం జరిగింది. అది రసల్ వైపరు. అది కాటేయడం వల్ల వాళ్ళకు తగిన వైద్యం అందక చనిపోవడం జరిగిందనమాట. ఇది ఎందుకు జరుగుతుందని మేము అడిగిన తర్వాత ఇట్లా పాములను చంపుకుంటూ వెళ్తుంటే మనకి యాంటీవీనం కరువు అయ్యే అవకాశం ఉందని ఆ డాక్టర్ సలహా మేరకు మనం కూడా పాములను రక్షించాలి, చంపడం కన్నా రక్షించడం మేలు, అది రక్షిస్తే మనకు యాంటీవీనం దొరుకుతుంది అన్న ఉద్దేశంతోనే నేను కొన్ని టీవీలో క్లిప్పింగ్స్ చూస్తూ నేను ఓన్గా పాములు పట్టడం జరిగింది.
పన్నెండేళ్లుగా శ్రీనివాస్ దాదాపు పదివేలకు పైగా పాములను పట్టుకున్నాడు. మందమర్రి, బెల్లంపల్లి, మంచిర్యాల, శ్రీరాంపూర్, చెన్నూర్ పట్టణాలే కాకుండా తూర్పు జిల్లాల్లోని అన్ని మండలాల్లో అత్యంత విషసర్పాల బారి నుంచి ప్రజలను రక్షిస్తున్నాడు. పాముల ప్రవర్తన, వాటితో ఎలా మెలగాలనే అంశాలపై అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్నాడు.
పొలాల్లో పనిచేసే వాళ్ళకి ఈ పాము బయటలు ఎక్కువ పడుతుంటాయి. ఇలా పడ్డ వాళ్ళకి ఏం చేస్తున్నారంటే వాళ్ళు నాటు వైద్యాన్ని నమ్ముకొని మంత్రాలు వేసుకొని చివరి స్టేజ్లో హాస్పిటల్కి వెళ్ళి ప్రాణాపాయ ప్రాణాపాయ స్థితిలో కొందరు బతకడం, కొందరు చనిపోవడం జరుగుతుంది. ఈ విధంగా జరగకుండా ఉండాలని మేము చాలామందికి అవేర్నెస్ ఇస్తున్నాం. అవేర్నెస్ ఇచ్చినా కూడా చాలామంది మీ దగ్గర ఏదో ఉన్నది, ఏదో చెట్టు ఉన్నది, మీరు ఈ విధంగా పడుతున్నారు, మీరు మీకు కాటేయట్లేదు కదా అని చెప్పి వాళ్ళు మాకు వేరే క్వశ్చన్స్ రివర్స్ చేయడం జరుగుతుంది.
తానొక్కడే అన్ని చోట్లకు వెళ్లి పాములు పట్టడం ఇబ్బందిగా మారుతుందని గమనించిన శ్రీనివాస్ మరికొందరికి శిక్షణిచ్చాడు. వారి సాయంతో రామకృష్ణాపూర్లో ఇటీవలే సుమారు పద్నాలుగు అడుగుల భారీ కొండచిలువను పట్టుకున్నాడు. ఒకే నెలలో సుమారు పన్నెండు కొండ చిలువలను రక్షించారు. శ్రీనివాస్ సేవలు స్థానికులకు ఎంతగానో మేలు చేస్తున్నాయని సింగరేణి సంస్థ అధికారులు అభినందిస్తున్నారు.
మేము మామూలుగా ప్రైవేట్ జాబ్ చేసుకుంటున్నాం. ఎక్కడైనా పాము వచ్చిందంటే వెళ్ళి పాములు పడతాం. పట్టి పాము కోసం వాళ్ళకి చెప్పి కూడా వేరే వాళ్ళు కూడా చాలా మంది పాములు పడుతున్నారు. పట్టి ఏం చేస్తున్నారు అంటే మాకు అన్ని పైసలు ఇన్ని పైసలు వెయ్యి రెండు వేలు ఇవ్వండి, లేకుంటే పాములు మళ్ళీ మీ దగ్గర వదిలేస్తా అని చెప్పి భయపెట్టించి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి అట్లా డబ్బులు వసూలు కూడా చాలా మంది చేస్తున్నారు. కానీ మేము అట్లా ఏం చేయము. పాము వచ్చిందంటే వెళ్తాము పట్టి జస్ట్ మా బండికి పెట్రోల్ ఛార్జ్ ఏదైతుందో ఆ ఛార్జ్ తీసుకొని మేము ఇది ఒక పబ్లిక్ సర్వీస్ లేక సేవా దృక్పథంతో మేము పనిచేస్తున్నాం తప్ప వేరే విధంగా కాదు.
ఈ సింగరేణి ఏరియా ఏరియాలైనా చుట్టుపక్కల ప్రాంతాలైనా పాముల వలన ఎవరు కూడా అంత భయపడడం లేదు. ఇంతకుముందు పాములు అంటే ఈ ఏరియా అంటేనే ఎవరైనా రావాలన్నా ఉండాలన్నా చాలా భయకంపితులు అయిపోతున్నారు. ఎందుకంటే పైథన్స్ వస్తుండే, నాగుపాములు వస్తుండే, రసల్ వైపర్ వస్తుండే, డిఫరెంట్ రకాల పాములు వస్తుండే. చాలామంది భయకంపితులు అవుతుండే. ఈ స్నేక్ అసోసియేషన్ శ్రీనివాస్ వీళ్ళ అసో ఫ్రెండ్స్ ఉండడం వల్ల చాలామంది ధైర్యంగా నిద్రపోతుండ్రు.
మందమర్రి సమీపంలో ఉండి పాము రాగానే కంగారు పడేవారైతే వెంటనే శ్రీనివాస్ నంబర్కి ఫోన్ చేయండి. పామును పట్టడమే కాకుండా మీకు కొంచెం ధైర్యముంటే తగిన శిక్షను కూడా ఇస్తాడు.